Hi friends, welcome back to my channel. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. నేనైతే మీతో ఈరోజు ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవడం అనుకుంటున్నాను. అదేంటంటే ప్రతి శుక్రవారం మేము మా గ్రామదేవత ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్తాము. నేనైతే అమ్మవారిని మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. పైన అయితే కనకదుర్గ అమ్మవారు కూడా ఉంటారు. ఆవిడ గురించి కూడా మీకు చెప్తాను. ఇప్పుడైతే గుడిని చూసారు కదా, ఇదే మా అమ్మవారి గుడి. ఇక్కడైతే ప్రతి శుక్రవారం పూజలు అయితే జరుగుతాయి. గణపతి పూజ, కుంకుమ పూజ, ఇంకా పౌర్ణమి పూజలు కూడా చేస్తారు. చూసారు కదా, ఇక్కడికైతే చాలామంది కుంకుమ పూజకు వచ్చారు. ప్రతి శుక్రవారం చాలామంది భక్తులు అయితే దర్శనానికి వస్తారు. మనకు ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వివాహ సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడికైతే తొమ్మిది వారాలు వచ్చి కుంకుమ పూజ చేయించుకుంటే నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడైతే మనకి కాళికాదేవి అమ్మవారు కూడా దర్శనమిస్తారు. లఘు శ్యామలాదేవి అమ్మవారు, ఇంకా సరస్వతి అమ్మవారు కూడా దర్శనమిస్తారు. ఇక్కడ చూసారు కదా, మీకైతే అమ్మవారి ద్వారపాలకులను కూడా చూపిస్తున్నాను. వీళ్ళని ద్వారపాలకులు అని ఎందుకంటారో తెలుసా? అమ్మవారి ద్వారానికి అయితే వీళ్ళు రక్షణగా ఉంటారు. ఇప్పుడైతే మీరు అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారు చూసారు కదా, కుంకుమ పూజలతో మనకైతే దర్శనమిస్తున్నారు. ముత్యాలమ్మ అమ్మవారితో పాటు ఛాయాదేవి కూడా దర్శనమిస్తారు. మీకు కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడికి తొమ్మిది వారాలు అయితే కుంకుమ పూజలు చేయించుకోండి. అప్పుడు మీకే స్వయంగా తెలుస్తుంది ఈవిడ ఎంత స్వచ్ఛమైన అమ్మవారు అని. ఇంకా ఇక్కడ ప్రతి శుక్రవారము పులిహోర ప్రసాదంగా సమర్పిస్తారు. ఇక్కడ మన చేత్తో మనమే అమ్మవారికి మనస్ఫూర్తిగా అయితే కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇందాక మీకు నేను చెప్పాను కదా కనకదుర్గ అమ్మవారు ఉంటారని. ఇప్పుడైతే మీకు కనకదుర్గ అమ్మవారిని చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఇక్కడైతే పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఏర్పాటు చేశారు. ఈ రోజైతే మా ఊర్లో ఇంకో విశేషం కూడా ఉంది, దాని గురించి కూడా మీకు చెప్తాను. ఇలా పైకి వెళ్ళగానే మనకైతే గోపురం కనిపిస్తుంది. మీరందరూ బాగుండాలని అమ్మవారిని నేను కోరుకుంటాను. మీరు ఎవరైనా అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం పైకి వచ్చేసాం కదా, ఇంకా కనకదుర్గ అమ్మవారిని మీకు చూపిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నాకు సపోర్ట్ ఇవ్వండి. మనం ఏ పని చేయాలన్నా అమ్మవారిని అయితే తలుచుకుని చేయండి, మనకి దాంట్లో ఏ ఆటంకాలు రాకుండా ఉంటాయి. అమ్మవారిని చూసారు కదా ఎంత బాగా అలంకరించారో. ఇలా అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
చూసారు కదా, అమ్మవారిని చూస్తేనే ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. లైఫ్లో మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవన్నీ మర్చిపోయి అమ్మవారిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది కదా. నిజంగా అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు మనమైతే సెల్ఫిష్గా ఉండకూడదు, అందరికీ మంచి జరగాలని కోరుకోవాలి. ఒక్కసారి మనం అమ్మవారిని నమ్మకంతో కోరుకున్నాము అంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్లో నాకైతే లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. సడన్గా మా తాతయ్యకైతే హెల్త్ ఇష్యూ వచ్చింది. అప్పుడు మేము అందరం చాలా భయపడ్డాము. కానీ మా అమ్మమ్మ గారు అయితే అమ్మవారి మీద నమ్మకంతో తొమ్మిది వారాలు కుంకుమ పూజలు అయితే చేయించుకున్నారు. మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ మా తాతయ్య అయితే ఇప్పుడైతే చాలా నార్మల్ స్టేజ్లోకి అయితే వచ్చారు. ఇలాగే లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అమ్మవారిని తలుచుకుంటే చాలు, ఆ ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇదైతే గోపురం. ఇక్కడ పైనుంచి వ్యూ అయితే ఊరంతా కనిపిస్తుంది. అమ్మవారు మన ఊరినంతటినీ రక్షిస్తూ ఉంటారు, ఏ తప్పులు చేయకుండా చూసుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, మనం ఏ పనన్నా సక్సెస్ఫుల్గా చేయొచ్చు. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారి కుంకుమ పూజ అయిన తర్వాత లలిత అయితే చదువుతారు. ఇక్కడ హారతి ఇస్తున్నారు కదా, మీరు కూడా తీసుకోండి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో మీరు కూడా లలిత పారాయణం అయితే చేసుకోండి. ఈరోజు ఇంకో విశేషత ఉంది మా ఊర్లో అని చెప్పాను కదా, అదేంటంటే మా హనుమంతుడి గుడి దగ్గర అన్న సందర్భన. ఎందుకు అనుకుంటున్నారా? మా హనుమంతుడి గుడిదైతే మొదటి వార్షికోత్సవం జరుగుతుంది. మేమైతే మా ఇంట్లో పువ్వుల దండలు అయితే కట్టాము. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇలా ఇంట్లోనే ఉంటూ మేమైతే పువ్వుల దండలు కట్టి సేవలు చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే మా హనుమంతుడి గుడి మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు కదా. మా ఇంటి దగ్గర కట్టిన పువ్వుల దండలు అయితే మేము హనుమంతుడికి అలంకరించాము, మీరు కూడా చూసేయండి. హనుమంతుడికి అయితే అప్పాలు నైవేద్యంగా సమర్పించారు. జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడి దగ్గర అయితే అన్న సమారాధన ఉందని చెప్పాను కదా, వంట హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, రైస్ వండుతున్నారు. ఇంతమందికి వండాలంటే చాలా ఓపిక కావాలి కదా. ఇక్కడైతే చూసారా, వేడి వేడి బూరెలు అయితే వేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా ఎంతమంది వంట చేస్తున్నారో, ఒక ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి వంట అయితే చేస్తున్నారు. అన్న సందర్పణ అయితే స్టార్ట్ అయిపోయింది, మేము కూడా వెళ్ళాము. ఇంకా ఏం పెట్టారో మీకు కూడా చెప్తాను. స్వీట్ అయితే బూరి పెట్టారు, హాట్ అయితే బజ్జీ పెట్టారు, కొంచెం పులిహోర పెట్టారు. పులిహోర అయితే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ కర్రీస్ ఏంటనుకుంటున్నారా? పప్పు, టమాటో, ఆలూ కర్రీ, ఇంకా సాంబార్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye. జై శ్రీరామ్.